ప్రజా రహదారి పరిరక్షణ జూలపల్లి స్టేట్ హైవే సాధన సమితి మారం తిరుపతి యాదవ్ ఆధ్వర్యంలో ములాయం సింగ్ యాదవ్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించి తదనంతరం రోడ్డు రవాణా నాణ్యత భద్రత అవగాహన కల్పిస్తూ ప్రజా రహదారి పరిరక్షణ చైతన్య యాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా మారం తిరుపతి యాదవ్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో స్టేట్ హైవేకు నిరాహార దీక్ష చేసి సాధించిన ఘనత ప్రజా రహదారి పరిరక్షణ జూలపల్లి స్టేట్ హైవే సాధన సమితికే దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరిసర గ్రామ ప్రజలు, సంఘ సంస్కర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ ఇక వెంకట్రాపల్లి గ్రామం మరి జూలపల్లి మండలం గారులందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు ప్రజా రహదారి పరిరక్షణ యాత్రను మరి వెంకట్రాపల్లి గ్రామంలో ములాయం సింగ్ యాదవ్ సాక్షిగా, ఆయన జయంతి సాక్షిగా ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ రోజే ఎందుకు మనం ఇక్కడ నాణ్యత మీద పరిరక్షణ మీద మరి యాత్ర చేపట్టినాం. మరి గతంలో ఇదే రోజున మరి వెంకట్రాపల్లె గ్రామానికి డబుల్ రోడ్ రావట్లేదు అనే ఒక విషయం తెలిసిన తర్వాత మరి ఇదే రోజున రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మనం పెద్దపల్లిలో మీ గ్రామస్తులందరితోటి మండల ప్రజలతోటి మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఆమర నిరాహార దీక్షకు దిగడం జరిగింది. మరి ఆ ఆమర నిరాహార దీక్ష యొక్క ఫలితంగా మరి కలెక్టర్ గారు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు స్పందించి మరి వెంకట్రాపల్లె గ్రామం మరి ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు మరి ఉంటుంది. ఆ గ్రామాన్ని కూడా కలుపుకొని డబుల్ రోడ్ వేయాలనే ఒక ప్రభుత్వానికి మెసేజ్ ఇవ్వగలిగినాం. దాని ఫలితంగానే మరి ఈ ఈ గ్రామం నుంచి వెళ్ళి కూడా డబుల్ రోడ్డు వేయబడుతున్నది. మరి ఇప్పుడు పనులు కూడా ప్రారంభమై గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా నడుస్తున్నాయి. మరి ఆ ఆ పనులు నాణ్యతగా నడుస్తున్నాయా? మరి గ్రామాలకు ఏ విధంగా ఆ రోడ్డు దోహదపడుతుంది? మరి ఎక్కడైతే గ్రామంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను తీసుకొని ఆ రోడ్డు యొక్క నాణ్యతను కానీ మరి ఇంకా ఆ రోడ్డు వల్ల జరిగేటువంటి ప్రయోజనాలను మరి గ్రామస్తులందరూ కూడా గ్రామం కూడా పూర్తిగా మరి ఇందులో అభిప్రాయాలు తెలియజేసి వాటన్నిటిని కూడా మరి మళ్ళా ముఖ్యమంత్రి గారికి, మరి కలెక్టర్ గారికి, మరి ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి మరి నివేదికను ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ గ్రామస్తుల సాక్షిగా మరి తెలియపరుస్తున్నాం. మరి ఈ గ్రామం జూలపల్లి మండలానికి సింహద్వారం. మరి ఈ సింహద్వారమే మరి మండలానికి ఒక ముఖద్వారంగా ఉన్నది. మరి ఈ ముఖద్వారం ఎప్పుడైతే ధైర్యంగా మరి ఒక చూపుకు గాంభీర్యంగా ఉన్నప్పుడే మరి ఆ మండల అభివృద్ధికి కానీ దేనికి కానీ దోహదపడుతుంది. మరి అలాంటి గాంభీర్యమైనటువంటి ఈ గ్రామాన్ని పరిరక్షించుకోవడమే కాకుండా ఇక్కడ యొక్క ప్రజల అభిప్రాయాలను తీసుకొని మరి వీరి కోరికకు అనుగుణంగానే ఈ రోడ్డు నిర్మాణం జరగాలనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయంగా తెలియవస్తున్నది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇప్పుడు మరి మన ప్రజా రహదారి పరిరక్షణ యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. దీని ద్వారా ఒక సర్వేను నిర్వహించి మరి ముప్పై తారీఖు లేదా డిసెంబర్ మొదటి వారంలోన మరి కలెక్టర్ గారికి మళ్ళీ మండల ప్రజలతో కలిసి ఒక నివేదికను సమర్పించడం అనేది జరుగుతుందని తెలియపరుస్తున్నా.